ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ అదృష్టవంతులకు మాత్రమే ఇది వెంటనే ఈ మూటను తాకమ్మ. తాకిన ఇరవై నాలుగు గంటల లోపే వారి మనసులో కోరిక అంటే తాకిన వారి యొక్క మనసులో కోరిక అనేది తప్పకుండా తీరుతుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుంది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే దుర్గమ్మ తల్లి మీద పూర్తి నమ్మకం విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో మనం తెలుసుకుందాము బిడ్డ. అదృష్టవంతులకి మాత్రమే అని ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, దీన్ని నువ్వు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ సందేశాన్ని చివరి వరకు వింటేనే నువ్వు ఎంత అదృష్టవంతురాలివో నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎప్పుడూ కూడా జీవితంలో అదృష్టం లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటావు కదా. అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ కథని జాగ్రత్తగా వినమ్మా, అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది. నీ యొక్క జీవితంలో జరిగే అద్భుతమైన సాక్ష్యాలకు దుర్గమ్మ తల్లి నేను ఉన్నాను అని ప్రతిసారి నీకు ఎలా రుజువు చేస్తున్నానో, ప్రతిసారి నీ కష్టం నుంచి నువ్వు ఎలా బయటపడుతున్నావు అన్నింటికీ సమాధానం దొరుకుతుంది. కష్టాలు ఎందుకు వస్తున్నాయి అనేది కూడా నీకు అర్థమవుతుంది. వాటి నుంచి ఎలా బయటపడాలి, జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలి, ఇదంతా కూడా తెలుస్తుంది. ఒక ఊరిలో సోమయ్య అని చెప్పి ఒక ఉప్పు వ్యాపారం చేసే అతను ఉన్నాడు. చాలా పేదవాడు. రెక్కాడితేనే కానీ డొక్కాడదు అని చెప్పి వింటూ ఉంటాం కదా, ఆ జాతికి చెందినవాడే ఈ సోమయ్య. అయితే సోమయ్యకు ఉప్పు అమ్ముకుని ఆ వచ్చిన అనాపైసా డబ్బులతో ఇంట్లో ఇద్దరు పిల్లలకు భార్యకు అన్నం పెట్టేవాడు అన్నమాట. అయితే భార్య కూడా చాలా మంచిది. ఏ మాట సోమయ్యకు ఎదురు చెప్పేది కాదు. వచ్చిన దాన్నే జాగ్రత్తగా సర్దుకుని పిల్లలకు పెట్టి తను సోమయ్య తినేవారన్నమాట. అయితే ఒకరోజు ఉప్పు వ్యాపారం కోసమని చెప్పి సోమయ్య సముద్రం దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ చాలా తక్కువ ధరకి ఉప్పును తీసుకుని వాటికి కొంచెం లాభాన్ని వేసుకుని సోమయ్య ఊరు వాడ తిరిగి ఉప్పుని అమ్ముకుని వచ్చేవాడన్నమాట. ఒకరోజు సోమయ్య ఉప్పుని అమ్ముకోవడం కోసమని చెప్పి వెళ్తూ ఉంటాడు. బాగా దాహంగా అనిపిస్తుందన్నమాట. అయితే ఒక చెరువు దగ్గర ఆగుతాడన్నమాట. ఊరి పొలిమేర దగ్గర. అయితే ఆ చెరువు గట్టున దుర్గమ్మ గుడి అంటే దుర్గమ్మ యొక్క విగ్రహం ఉంటుంది. ఆ దుర్గమ్మ తల్లి యొక్క విగ్రహాన్ని చూసి మనసులో అనుకుంటాడు, తల్లి ఇంతమంది అందరినీ కూడా చూస్తున్న నువ్వు నీకు ఏ నీడ లేకుండా చేస్తున్నారేంటమ్మా? అమ్మా ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ ఎందుకమ్మా ఇలా ఉన్నావు? చలికి నీకు చలి పెడుతుంది కదా తల్లి. అందరి కష్టాలను తీర్చి లోకానికి సైతం అమ్మగా మారిన అమ్మ ఇలా ఏ నీడ లేకుండా ఉండటం ఏంటి తల్లి అని చెప్పి మనసులో అనుకుని గబగబా అమ్మవారి యొక్క విగ్రహం దగ్గరికి సోమయ్య వెళ్తాడు. వెళ్ళి అమ్మవారి విగ్రహం దగ్గర ఉన్న ఆకులు అలమలు అన్నింటినీ కూడా శుభ్రం చేస్తాడు సోమయ్య. శుభ్రం చేసి చక్కగా అమ్మవారికి ఆ పక్కనే ఉన్న చెరువు దగ్గర నుంచి నీళ్లు తీసుకువచ్చి అభిషేకాన్ని చేస్తాడు. ఆ మట్టి అంతా కూడా దుమ్మంతా కూడా కొట్టుకుపోతుందన్నమాట. ఇక తన యొక్క వ్యాపారం కోసం పసుపు కుంకుమని కూడా కొంచెం జేబులో పెట్టుకుంటాడు సోమయ్య. ఎప్పుడూ కూడా ఆ పసుపుని కుంకుమని అమ్మవారికి అలంకరిస్తాడు సోమయ్య. అలంకరించిన తర్వాత, తల్లి ఎంత అందమైన రూపమమ్మా నువ్వు, నిన్ను చూస్తే కడుపు నిండిపోతుంది తల్లి. అమ్మా నేను నీకు ఎప్పుడైనా కానీ ఒక గుడిని కట్టిస్తాలే తల్లి, ఒక పందిరి వేస్తానమ్మా. అప్పుడు నువ్వు ఎండకి ఎండకుండా ఉంటావు, వానకి తడవకుండా ఉంటావు అని చెప్పి నాకు ఆ యొక్క శక్తిని ప్రసాదించమ్మా అని చెప్పి అమ్మవారిని వేడుకుంటాడన్నమాట. ఇలా జరిగిన దగ్గర నుంచి సోమయ్య తను వ్యాపారం మొదలుపెట్టే రోజు అంటే తను వ్యాపారం ఆ మూటను తీసుకుని ఊరు దాటే ప్రతిసారి కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి కూర్చుని కాసేపు అమ్మతో మాట్లాడుకుని వెళ్తాడన్నమాట. ఇలా తన దినచర్యగా మారిపోతూ ఉంటుందన్నమాట. అయితే వర్షాకాలం వచ్చేసింది. వర్షాకాలం వచ్చిన తర్వాత ఉప్పు కూడా తీసుకురావడం కష్టమైపోతుంది. ఆ తెచ్చుకున్న ఉప్పుని అమ్మడం కూడా కష్టమైపోతుందన్నమాట. అమ్మ ఈ వర్షాకాలం అనేది నాకు అస్సలు రూపాయి కూడా ఆదాయం ఉండదు, పస్తులు ఉండాల్సి వస్తుంది. ఈ వర్షాకాలంలో ఈ నెలలో నా పెళ్ళాం బిడ్డలు పది రోజులు ఏమీ తినకుండా పడుకున్నారమ్మా. ఈ వర్షాలు చూస్తేనేమో చాలా ఎక్కువగా కురుస్తున్నాయమ్మా. అమ్మా నాకు ఏమీ వద్దు, నాకు ఏ ఆస్తులు వద్దు, ఏ అంతస్తులు కూడా వద్దు అమ్మా. నాకు కడుపుకి, నాకు తినటానికి, నా బిడ్డలు తినటానికి, నా భార్య తినడానికి ఇంత ముద్ద మూడు పూట్ల దొరికితే చాలు తల్లి, ఇంకా అంతకు మించి నేను ఏది కూడా కోరుకోనమ్మా అని చెప్పి చెప్తాడు సోమయ్య అమ్మతోటి. అయితే ఆ రోజే బాగా వర్షం పడుతుంది. సోమయ్య అప్పటికే ఊర్లో నుంచి బయలుదేరిపోయాడు. ఆ వర్షానికి ఏ దిక్కు తోచక ఎటు వెళ్ళాలో అర్థం కాక ఆ ఉప్పు మూటను వేసుకుని పరుగు పరుగున వెళ్తూ ఉంటే ఈలోపే ఆ ఉప్పు అంతా కూడా ఆ నీళ్లకు కరిగిపోయి కారిపోతుందన్నమాట. ఉప్పు బస్తా మొత్తం కూడా ఖాళీ అయిపోతుంది. గబగబా అమ్మ గుడికి అమ్మ అమ్మ దగ్గరికి చేరుకుంటాడు సోమయ్య. అయితే సోమయ్య ఈ యొక్క ఉప్పు బస్తా అంతా కూడా తడిచిపోయిందమ్మా, ఇక ఈరోజు నా పెళ్ళాం బిడ్డలు పస్తుతో పడుకోవాల్సిందే. ఎందుకంటే ఉప్పు కరగకుండా ఉన్నట్లయితే కనీసం రేపైనా అమ్ముకునేవాడిని, కానీ ఈ ఉప్పు మొత్తం కూడా ఈ నీళ్లకు కరిగిపోయిందమ్మా, ఏం చెయ్యాలమ్మా అని చెప్పి అనుకున్న సమయంలో అమ్మ దగ్గరికి ఎవరో కొంచెం అన్నం తీసుకుని వస్తారన్నమాట. ఇక ఆ అన్నం తీసుకుని వాళ్ళు దండం పెట్టుకుని వెళ్ళిపోతారు. అమ్మా, నా మొర ఆలకించావా అమ్మా, అమ్మా ఈ అన్నంతో ఈరోజు నా పెళ్ళాం బిడ్డలకు అన్నం పెట్టుకుంటాను అని చెప్పి ఆ అన్నం తీసుకుని వెళ్ళిపోతాడన్నమాట సోమయ్య. అక్కడి నుంచి అయితే ఇది జరిగిన వారం రోజులకి ఇంకా బాగా కుండపోత వర్షం కురుస్తుంది. అయితే ఇక సోమయ్య చాలా బాధపడిపోతూ ఇంట్లో నుంచి బయటికి రాడు. ఇక కొంచెం వారం తర్వాత వానంతా కూడా సద్దుమణుగుతుంది. అమ్మ, ఒకరోజు ఉప్పు తొందరగా అమ్ముడిపోతే నేను నీకు పాకా వెయ్యాలి అనుకుంటున్నానమ్మా, ఈరోజైనా ఉప్పు తొందరగా అమ్ముడుపోయేలా చూడు తల్లి అని చెప్పి అనుకుని ఆ ఉప్పు బస్తా తీసుకుని ఊర్లోకి బయలుదేరుతాడు ఆ సోమయ్య. అయితే ఆ రోజు అనుకున్న ప్రకారమే ఉప్పు బస్తా ఒక గంటలోనే అమ్ముడిపోతుంది అన్నమాట. ఇక అమ్ముడుపోయిన తర్వాత సోమయ్య చాలా సంతోషపడతాడు. పరుగు పరుగున అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ నీకు ఒక పాక వేసుకునే అదృష్టాన్ని, నీకు సేవ చేసుకునే అదృష్టాన్ని ఈరోజు నాకు ఇచ్చావా తల్లి, అమ్మ ఈరోజు నేను నీకు పందిరి వేసే ఇంటికి వెళ్తాను అని చెప్పి ఆ పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళి కర్రలు తాడులు అన్నీ తీసుకుని వచ్చి అమ్మ వానకి తడవకుండా ఎండకి ఎండకుండా ఒక చిన్న పందిరినైతే వేస్తాడు సోమయ్య. ఇక ఆ పందిరిని చూసుకుని ఆ పందిట్లో అమ్మని చూసుకుని చాలా సంతోషపడతాడు. అమ్మ దుర్గమ్మ, చాలా చక్కగా ఈ పందిరి కుదిరింది, చాలా సంతోషంగా కూడా ఉందమ్మా నిన్ను ఈ పందిరిలో చూసుకుంటే. ఇక నువ్వు వానకి తడవవు, ఎండకి ఎండవు అమ్మా. అమ్మా నన్ను చల్లగా చూసావు అంటే కనుక నీకు నేను గుడి కూడా కట్టిస్తానమ్మా అని చెప్పి దండం పెట్టుకుని వెళ్తాడన్నమాట. ఇక అక్కడి నుంచి ఆ వానాకాలం వెళ్ళిపోయి తనకి చలికాలం అయితే మొదలవుతుంది. కొంచెం అయ్యే రోజుకి ఉప్పు ఆ రోజు అమ్ముడుపోతూ వాళ్ళు కొంచెం కొంచెం ఒక ముద్ద అన్నం తింటూ ఎలాగో నెట్టుకొస్తున్నారు కాపురాన్ని. సోమయ్య అయితే ఇక ఎండాకాలం వస్తుంది, కొంచెం పర్వాలే మంచిగానే జరుగుతుంది సోమయ్యకి. అయితే మళ్ళీ వానాకాలం వస్తుంది.
ఇక సంవత్సరం కూడా గడిచిపోయింది. ఒకరోజు అమ్మ దగ్గరికి కూర్చుని ఉప్పు బస్తా తీసుకుని ఊర్లోకి అమ్మడానికి వెళ్తూ అమ్మ దగ్గర కూర్చుంటాడు, కాసేపు మాట్లాడదాము అని చెప్పి. అమ్మ, చూస్తూ చూస్తూ సంవత్సరం వెళ్ళిపోయిందమ్మా. నీకు పందిరి వేసి నాకు అన్నీ చక్కగా ఉంటే నేను నీకు గుడి కూడా కడదాం అనుకున్నాను. కానీ వ్యాపారంలో ఏ మార్పు లేదు తల్లి. సరిగ్గా ఉప్పు అమ్ముడుపోవడం లేదు. ఒకరోజు అమ్ముడుపోతే మరొక రోజు ఉప్పు అంతే ఉంటుందమ్మా. ఒకరోజు తింటున్నాము, ఒకరోజు పడుకుంటున్నాము. చాలా బాధగా ఉందమ్మా నా భార్య బిడ్డల్ని చూస్తూ ఉంటే. ఇటువంటి పనికిరాని భర్త దొరికాడే అని చెప్పి నా భార్య బాధపడుతుందేమో, నాకు కడుపు నిండా కూడా అన్నం పెట్టలేని తండ్రి ఒక తండ్రేనా అని చెప్పి నా బిడ్డలు బాధపడుతూ ఉంటారేమో అమ్మా. నాకు ఏ వరాలు వద్దమ్మా, ఒక ముద్ద అన్నం దొరికేలా చూడమ్మా. మూడు పూట్ల నా పెళ్ళాం బిడ్డల కడుపు నింపే అవకాశాన్ని ఇవ్వమ్మా అని చెప్పి అనుకుంటూ బయలుదేరుతాడు. పెద్ద వర్షం వస్తుంది. ఆ వర్షానికి ఉప్పంతా కూడా కరిగిపోతుందన్నమాట. ఏడ్చుకుంటూ వస్తాడు. అప్పటికే పగలంతా కూడా బాధతో అమ్మకి కష్టాన్ని చెప్పుకుని వెళ్ళాడు కదా. ఇక ఉప్పు కూడా కరిగిపోయేసరికి చాలా బాధపడిపోతాడు సోమయ్య. వెంటనే ఆ యొక్క అమ్మవారి పాక పక్కన ఉన్న పెద్ద చెట్టుకి ఉరివేసుకోబోతాడు సోమయ్య. అయితే ఇదంతా కూడా అమ్మ చూస్తూ ఉంది. ఇక సోమయ్య ఉరిపెట్టుకునే సమయానికి ఏదో ఒక గొంతు, ఏంటి సోమయ్య తప్పు చేస్తున్నావు, నా మీద నమ్మకం లేదా నీకు, ప్రాణాన్ని తీసుకోబోతున్నావేంటి అని చెప్పి ఒక్కసారిగా సోమయ్య గుండె జల్లుమంటుందన్నమాట. పక్కకు తిరిగి చూస్తాడు. ఒక పెద్ద ముత్తైదువు ఎర్రచీర కట్టుకుని, పచ్చ జాకెట్టు వేసుకుని, పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకుని, చేతి నిండా గాజులు వేసుకుని ఒక మంచి అమ్మ రూపంలో కనిపిస్తుంది సోమయ్యకు. ఇక సోమయ్యకు అర్థమైపోతుంది, సాక్షాత్తు దుర్గమ్మ తల్లే నన్ను కాపాడడానికి వచ్చిందా అని చెప్పి వెంటనే తాడును తీసి కింద వేసి తన పాదాల మీద పడతాడు వచ్చి సోమయ్య. వచ్చి అంటాడు, ఏడుస్తాడు, అమ్మా ఏం పాపం చేశానో నాకు తెలియదు, ఈ జన్మలో తినడానికి కూడా తిండి లేక ఇబ్బంది పడుతున్నామమ్మా, నాకు ఏమీ వద్దు తల్లి, నేను నగలు కోరుకోవడం లేదు, సొమ్ము కోరుకోవడం లేదు, ఆస్తులు కోరుకోవడం లేదు, మూడు పూట్ల నేను నా కుటుంబం ఇంత ముద్ద అన్నం తింటే చాలు తల్లి, అది లేకనే వాళ్ళకి పెట్టలేకనే చనిపోవాలి అనుకుంటున్నాను.
నాకు తెలిసిన విద్య ఉప్పు అమ్మడం, అందులో ఎటువంటి లాభం లేదు. ఇక నా భార్య బిడ్డలను ఎలా పోషించగలుగుతానమ్మా చెప్పు అమ్మా. నువ్వు కూడా నన్ను కాపాడడం లేదు. అన్నీ బాగుంటే ఈ పాక వేసిన ప్లేస్లోనే నీకు ఒక గుడి కట్టిద్దాము అనుకున్నాను. కానీ నాకు ఆ అదృష్టం లేదు అని చెప్పి ఇప్పుడే తెలిసింది. కనుకనే నా ప్రాణాలు వదులుకోవాలి అనుకుంటున్నాను అమ్మా, తప్ప అమ్మా అని చెప్పి చాలా బాధగా ఏడుస్తూ అడుగుతాడు సోమయ్య. అదంతా చూసిన అమ్మ, సోమయ్య బాధపడకు, ఎందుకంటే నేను నీకు ఇప్పుడు ఒక వరం ఇస్తాను. ఈ యొక్క వరం అనేది నువ్వు అందుకున్న తర్వాత నీ కష్టాలు, బాధలు, కన్నీరు, నష్టాలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. అంతేకాకుండా నువ్వు ఏ వరమడు అడిగినా కూడా ఇవ్వడానికి నేను ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను. కాకపోతే కూర్చుని తినే వరం కాకుండా నీకు పనికి వచ్చే వరాన్ని ఇద్దాం అనుకుంటున్నాను అని అంటుంది దుర్గమ్మ తల్లి. అయితే సోమయ్య, అమ్మా నాకు ఏ వరాలు వద్దమ్మా, ఏ వరహాలు కూడా వద్దు, మాకు మూడు పూట్ల ఇంత ముద్ద అన్నం దొరికితే చాలమ్మా. అమ్మా నేను అంతకు మించి ఇంకా ఏమీ అడగదలుచుకోలేదు అమ్మా. నేను ఏ పనైనా చేస్తాను, కానీ కష్టపడతానమ్మా, కష్టపడడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. నాకు ఏదైనా పనైనా ఇప్పించమ్మా అని చెప్పి అడుగుతాడు సోమయ్య. దానికి అమ్మ నవ్వుకుని ఒక చిన్న గంటను తీసి సోమయ్య చేతిలో పెడుతుంది. ఈ గంట చాలా మంచిది, అంటే చాలా శక్తివంతమైనది, దీనికి చాలా అద్భుతమైన శక్తి ఉంది. ఇప్పుడు నేను నీకు కనిపించి గంట ఇచ్చిన సంగతి నువ్వు నీ భార్య బిడ్డలకి చెప్పకూడదు, ఊర్లో ఎవ్వరికీ చెప్పకూడదు. ఈ గంట వల్ల నీకు ఉపయోగం ఏంటి అంటే కనుక, ఈ గంటని నువ్వు మోగించిన తర్వాత ఈ గంటలో నుంచి రోజుకి ఐదు వరహాలు వస్తాయి. ఈ ఐదు వరహాలతో నువ్వు చక్కగా కడుపు నిండా నీ భార్య బిడ్డలకి అన్నం పెట్టొచ్చు. అంతేకాకుండా కొంత దాచుకోవచ్చు, నీ అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. ఇది రోజుకి ఒక్కసారి మాత్రమే మోగుతుంది. ఆ మోగిన సమయంలోనే ఐదు వరహాలు బయటికి వస్తాయి. ఇది నువ్వు కాకుండా ఇంకా ఎవ్వరు మోగించినా కూడా దీని యొక్క శక్తి పనిచేయదు. అంతేకాకుండా ఇది రెండవసారి మోగించినా కూడా వరహాలు రావు. దీని గురించి ఎవరికైనా చెప్పావు అంటే ఈ గంట ఆ వరహాలను ఇచ్చే శక్తిని కోల్పోతుంది. కనుక ఈ గంటను తీసుకుని నీ యొక్క కష్టాలన్నింటినీ కూడా తీర్చుకుని సంతోషంగా ఉండు. కానీ ఈ రహస్యాన్ని మాత్రం ఎవ్వరికీ చెప్పొద్దు, అర్థమైందా అని చెప్పి అమ్మ అంటుంది సోమయ్యతోటి. సోమయ్య అమ్మా అర్థమైంది అమ్మా, నా కష్టాలు తీరే రోజు వచ్చింది, నా కన్నీరు తుడిచే రోజు వచ్చింది తల్లి. నేను నీకు తప్పకుండా గుడి కట్టిస్తానమ్మా. నా కష్టం తీర్చావమ్మా, నాకు నాలుగు వేళ్ళు నోట్లోకి పోయేలా చేశావు, నా బిడ్డలు సంతోషంగా ఉండేలా చూస్తున్నావు అమ్మా, ఇది చాలమ్మా నాకు ఈ జన్మకి అని చెప్పి సోమయ్య ఆ గంటను తీసుకుని సంతోషంలో అసలు అంత పెద్ద వర్షంలో కూడా చాలా ఆనందంగా ఇంటికి బయలుదేరతాడు. అమ్మ అప్పుడే అదృష్టం అయిపోయిందన్నమాట. ఇక ఆ గంటని ఇంటికి వెళ్ళి ఒక్కసారి అలా కొడతాడన్నమాట. కొట్టిన తర్వాత ఐదు వరహాలు బయటికి వస్తాయి. ఇక ఆ వరహాలతోటి ఇంటికి కావలసినవన్నీ కూడా తీసుకుని వెళ్తాడు సోమయ్య. ఇక సోమయ్య అలా తీసుకువచ్చిన తర్వాత భార్య బిడ్డలు సంతోషంగా ఆ రోజున భోజనం చేసి పడుకుంటారు. ఇలా గంట దొరికిన తర్వాత అంటే అమ్మవారు సోమయ్యకు గంటని ఇచ్చిన తర్వాత చాలా సంతోషపడిపోయి చాలా ఆనందంగా తన యొక్క కుటుంబాన్ని చూసుకుంటాడు సోమయ్య. ఈ ఆనందంలో రోజు డబ్బులు వస్తున్నాయి కదా అన్న ఇదిలో సోమయ్య ఏ రోజు తన కష్టాన్ని కానీ తన పనిని కానీ చేయడం మానుకోలేదు. పనికి పనే చేసుకుంటూ ఉన్నాడు. ఐదు వరహాలు గంట ద్వారా రోజు తీసుకుంటూనే ఉన్నాడు. ఇక తన కష్టపడగా వచ్చిన సొమ్ము ఐదు వరహాలలో ప్రతిరోజు కూడా ఒక రెండు వరహాలు దాచుకునేవాడు సోమయ్య. ఇక ఆ దాచుకున్న సొమ్ము వీటన్నింటితో కలిపి ఒక సంవత్సరంలోనే అమ్మవారికి చాలా అందమైన చక్కటి గుడిని కట్టిస్తాడు సోమయ్య. ఆ గుడిలో ఆ తల్లిని చూసుకుని సంతోషపడిపోతాడు. ఊరంతా కూడా సోమయ్య మంచివాడని చెప్పి ఉప్పు అమ్ముకుంటూ తను చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి గొప్పగా ఎదిగాడు అని చెప్పి సోమయ్యది మంచి మనసు అని చెప్పి ఊరు వాడ అందరూ చెప్పుకోవడం మొదలు పెడతారు. ఇక సోమయ్యకు కూడా రోజు అమ్మని దర్శించుకోవడం, అమ్మకి పూజలు చేసుకోవడం, అమ్మ యొక్క రూపాన్ని దర్శించుకుని సంతోషపడిపోతూ ఉండడం, ఆ గుడిని చూసుకుని ఆనందపడిపోవడం ఇలా అలవాటుగా మారిపోతుంది. అయితే కొన్ని రోజుల తర్వాత సోమయ్య ఇంటికి ఒక పాత సామాన్లు కొనే వ్యక్తి వస్తాడు. సుబ్బయ్య అతని పేరు. అయితే సోమయ్య భార్య ఇంట్లో ఉన్న పాత సామాన్లు అన్నింటితో పాటు ఆ గంటను కూడా తీసుకుని పాత సామాన్లు అమ్మే సుబ్బయ్యకైతే ఇచ్చేస్తుందన్నమాట. ఇక వాటికి వచ్చిన చిల్లర డబ్బులు తీసుకుని ఇంట్లో పెట్టుకుంటుంది. ఇంకా సోమయ్య స్నానం చేసి పూజ చేసుకుందాము అని చెప్పి లోపలికి వస్తాడు.
లోపలికి వచ్చిన తర్వాత ఒక్కసారిగా గుండె జారిపోయినట్లయింది సోమయ్యకు. ఎంత వెతికినా ఎక్కడ వెతికినా కూడా గంట కనిపించలేదు. పరుగు పరుగున భార్య దగ్గరికి వచ్చి గంట ఏమైంది అని చెప్పి అడుగుతాడు. ఏ గంటండి అని చెప్పి అమాయకంగా అడుగుతుంది భార్య. నేను ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు వాడుకుంటాను కదా, అది మా తాతల ముత్తాతల కాలం నాటి గంట. ఆ గంట ఇంట్లో ఉండబట్టే నాకు ఇంత అదృష్టం కలిసి వచ్చింది. ఆ గంటని ఏం చేశావు అని చెప్పి అడుగుతాడు సోమయ్య భార్యని కోపంగా. అయితే ఆ భార్య, నేను సుబ్బయ్యకి ఇచ్చేశానండి. పాత సామాన్లు అమ్మే వ్యక్తి సుబ్బయ్య ఉన్నాడు కదా మన ఊర్లో, అతనికి ఇచ్చేశాను, అతను తీసుకెళ్ళిపోయాడు అని చెప్పి చెప్తుంది. పరుగు పరుగున వెంటనే పాత సామాన్లు అమ్మే కొట్టు సుబ్బయ్య దగ్గరికి వెళ్తాడు. నా భార్య నీకు గంట ఇచ్చింది కదా, గంట ఏది అని చెప్పి అడుగుతాడు. ఇదేంటి సోమయ్య, చాలా పలుకుబడి ఉన్న వ్యక్తి, అమ్మవారికి గుడిని కట్టించాడు, ఉప్పు వ్యాపారాన్ని చేసుకుంటూ సొంత ఇల్లు కట్టుకున్నాడు, నలుగురిలో పేరు తెచ్చుకున్నాడు. ఇలా పాత సామాన్లు కొట్టుకు వచ్చి ఏదో పాత గంటని అడుగుతున్నాడు ఏంటి? ఇతనికి ఏమైంది? ఆ గంటలో ఏదైనా విశేషం ఉందా? ఆ గంట ఏమన్నా ప్రత్యేకమైన గంట? ఈ గంట ద్వారానే అతను డబ్బులు సంపాదించి ఉంటాడా? అసలు ఇందులో మర్మం ఏంటి అని చెప్పి సుబ్బయ్యకు అనుమానం మొదలవుతుంది. వెంటనే సోమయ్యను అడుగుతాడు, నా దగ్గర ఏ గంట లేదు, ఏ గంట ఏ గంట కోసం వచ్చావు నువ్వు అని చెప్పి అడుగుతాడు. అదే సుబ్బయ్య, నా పాత సామాన్లన్నీ ఇంట్లో ఉన్నవన్నీ తీసి నా భార్య నీకు ఇచ్చిందంట, అందులో ఒక గంట ఉంది. ఆ గంట మా తాతల ముత్తాతల కాలం నాటి గంట. నేను ఈ రోజుకు కూడా పూజ చేసేటప్పుడు అదే గంటని వాడుకుంటూ ఉంటాను. మరి ఈ గంట నీకు ఇచ్చేస్తే ఎలా సుబ్బయ్య, ఇవ్వు సుబ్బయ్య అని చెప్పి అడుగుతాడు. అతని దగ్గర ఆ గంట ఉంది, కానీ అతను ఇవ్వడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే ఆ గంటలో ఏదో మర్మం ఉంది, అది తెలుసుకోవాలి అనుకుంటున్నాడు సుబ్బయ్య. దానికి అబద్ధం చెప్పాడు సోమయ్యతోటి. అప్పుడు సోమయ్య అంటాడు, నీకు నేను వెయ్యి వరహాలు ఇస్తాను, ఆ గంటని మాత్రం ఇవ్వు అంటే సుబ్బయ్య అంటాడు, ఎందుకు ఆ గంటని అంత ప్రత్యేకంగా చూస్తున్నావు? నేను ఒకవేళ పాత సామాన్లతో పాటు దాన్ని కరిగించేశానేమో, ఆ గంటలో ఏం విశేషం ఉంది చెప్పు, వెతుకుతాను అని చెప్పి అంటాడు సుబ్బయ్య. అయితే సోమయ్య చెప్తాడు, అదే మా తాతల ముత్తాతల కాలం నాటి గంట, దాంట్లో డబ్బులు పెట్టుకోవడానికి అరలు ఉన్నాయి, ఆ అరలలో నేను డబ్బు బంగారం దాచుకుంటూ ఉంటాను అని చెప్పి అంటాడు సోమయ్య. అప్పుడు సుబ్బయ్య, ఏంటి గంటలో అరలు ఉన్నాయా, అరల్లో డబ్బులు బంగారం ఉన్నాయా అని చెప్పి అనుకుని, సరే సోమయ్య, ఈ రోజంతా వెతుకుతాను, నేను వెతికి ఉంటే కనుక రేపు ఇస్తాను, ఒకవేళ గంట లేకపోతే నేను ఏమీ చెయ్యలేను, ఒకవేళ ఉంటే కనుక నువ్వు నాకు రేపు వెయ్యి వరహాలు ఇవ్వాలి, అది కూడా పది మంది పెద్ద మనుషుల మధ్యలో ఇవ్వాలి అని చెప్పి అంటాడు సుబ్బయ్య. దానికి ఒప్పుకుంటాడు సోమయ్య. ఇక సోమయ్య వెళ్ళిపోయిన తర్వాత సుబ్బయ్య గంటను తీసుకుని దాన్ని పైకి కిందకు తిప్పి అటు ఇటు తిరిగేసి అందులో ఏ గదులు లేవు కదా, ఎందుకు సోమయ్యకు ఏమైనా పిచ్చి పట్టిందా? ఈ పాత గంట కోసం గదులు ఉన్నాయంటాడు, డబ్బులు ఉన్నాయంటాడు, ఏమైంది సోమయ్యకు? ఏది ఏమైనా కానీ నాకు రేపు వెయ్యి వరహాలు వస్తున్నాయి, ఈ గంట ఏంటో ఇచ్చేస్తే పోలా అని చెప్పి అనుకుంటాడు. ఇక పెద్ద మనుషులందరినీ కూడా పిలిపిస్తాడు. తెల్లవారిపోతుందన్నమాట. సోమయ్యను కూడా పిలిపిస్తారు. సోమయ్య వెయ్యి వరహాలు తీసుకుని వస్తాడు. ఆ గంటని గంట లోపల ఏదో గదులు ఉన్నాయని చెప్పావు కదా, ఆ గదులలో డబ్బు ఉంటుంది అని చెప్పావు కదా, అందులో ఏ గదులు లేవే, సరే ఉంటే ఈ పెద్ద మనుషులు ఎదురుగా నువ్వు గంటలో నుంచి డబ్బును తీయి అని చెప్పి అంటాడు సుబ్బయ్య. దానికి సోమయ్య వెంటనే ఆ గంటను తీసుకుని ఆ గంటను ఒకసారి మోగిస్తాడు. అందులో నుంచి ఐదు వరహాలు బయటికి వస్తాయి. అయితే ఇక సుబ్బయ్య అది చూసి ఆశ్చర్యపోతాడు. నేను ఇందాక కింద మీద తిప్పి తిప్పి చూశాను, ఏ డబ్బు కనిపించడం లేదు. ఇప్పుడు సోమయ్య అలా అనంగానే ఎలా వచ్చేశాయి? సరే సరే సుబ్బయ్య, సరే సోమయ్య నీకైతే నీ వరహాలు వచ్చాయని చూపించేశావు, మరి నాకు రావలసిన వెయ్యి వరహాలు ఇవ్వు అని చెప్పి అడుగుతాడు సుబ్బయ్య. అయితే సరేనని చెప్పి వెయ్యి వరహాలు తీసి సుబ్బయ్య చేతిలో పెడతాడు సోమయ్య. అయితే సోమయ్య మంచితనాన్ని చూసి సుబ్బయ్య చాలా ఆశ్చర్యపోతాడు. నాకు నువ్వు వెయ్యి వరహాలు ఇచ్చావు కదా, నువ్వు దుర్గమ్మకి గుడిని కూడా కట్టించావు, ఇందులో నుంచి ఐదు వందల వరహాలు తీసుకుని ఆ గుడిలో అన్నదానానికి వాడు అని చెప్పి సుబ్బయ్య ఇస్తాడన్నమాట. సోమయ్యకు చాలా సంతోషం కలుగుతుంది. అమ్మవారు అన్నదానం తన చేతుల మీదుగా చేయించడానికి మరొక అదృష్టం, ఆ అదృష్టాన్ని ఇచ్చింది అని చెప్పి తన దగ్గర ఉన్న డబ్బులన్నింటినీ కూడా పోగు చేసుకుని ఆ రోజు గుడిలో ఊరంతా అన్నదానాన్ని పెడతాడు సోమయ్య. ఇక అమ్మ తన దగ్గర కూర్చుని, అమ్మ చావబోతున్న నన్ను బ్రతికించావు, కడుపు నిండా అన్నం పెట్టావమ్మా, అంటే ఊరంతా అన్నం పెట్టే అదృష్టాన్ని ఇచ్చావు అమ్మ, గుడి కట్టాలి అని ఉంది అంటే గుడి కట్టేంత స్తోమతని కూడా ఇచ్చావు అమ్మా, ఎంత అంతకంటే ఈ సోమయ్యకు ఏం కావాలి తల్లి, జీవితాంతం కూడా నేను నీకు రుణపడి ఉంటానమ్మా అని చెప్పి కన్నీరు పెట్టుకుంటాడు అమ్మవారి దగ్గర కూర్చుని. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి మనకు చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కనుక, అక్కడ దుర్గమ్మ తల్లి అయినా కానీ, మరి ఏ తల్లి అయినా కానీ, ఆ భగవంతురాలు మరి ఏ దేవుడైనా కానీ నిర్మలమైన మనసుతో పూజించే ఏ భక్తుడినైనా కానీ తప్పకుండా వరమిస్తుంది. ఏ కులులు, కుతంత్రాలు, కుట్రలు, రాజకీయాలు చేసే వారికి, ఎదుటివారు నాశనం అవుతుంటే చూసి సంతోషపడేవారికి ఏ భగవంతుడు అండగా ఉండడమ్మా. అమ్మా, మనిషికి ఎప్పుడూ కూడా స్వచ్ఛమైన నిర్మలమైన మనస్సు ఉండాలి. అప్పుడే ఆ మనిషి సంతోషంగా జీవితంలో ముందుకు వెళ్తాను అని చెప్పి తల్లి ఈ కథ విన్న ఇరవై నాలుగు గంటల లోపే ఎవరైనా కానీ శుభవార్తను వింటారు. ఇది అక్షర సత్యం. అమ్మా, నీ మనసులో ఏ కోరిక ఉందో ఆ కోరికను చెప్పుకో. కథ విన్న తర్వాత అది ఇరవై నాలుగు గంటల లోపే నీకు తీరుతుందమ్మా. నీ మనసుని స్వచ్ఛంగా ఉంచుకో, అంతా మంచి జరుగుతుందమ్మా అని చెప్పి దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. ఈరోజు దుర్గమ్మ తల్లి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. దుర్గమ్మ తల్లి భక్తులు మరికొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.